ఒక చీమా అడవికి వెళ్ళి సింహం కి ప్రపోజ్ చేసింది ైజ్ ఎంత నాకైలో చెప్తావా అప్పుడు చీమా నా సైజ్ ఏం చూస్తున్నావరా నా కాన్ఫిడెన్స్ చూడు అనింది ఏంటే నీ కాన్ఫిడెన్స్ అప్పుడు చీమా అంటుంది నేను నీ ముక్కలో దొరినకుంటా నువ్వు నా ముక్కలో దొరి అనుకుంటా ఇంకా ఇలాంటి జోక్స్ నా దగ్గర చాలా ఉంది కదా

ఇప్పుడు ఏం చేద్దాం నా వల్ల కాదురా రారా బోరంటాం ఏంటి అమ్మాయిని ఎప్పుడు కలుస్తాను ఎక్కడ కలుస్తాను ఎలా కలుస్తానని ఆలోచిస్తేనే మై గాడ్

సరే ప్రాబ్లం ఏంటి ప్రాబ్లం ఏంటంటే ముగ్గురు కత్తుల్లా ఉంటారు ఆ ముగ్గురు చేయాలో తెలియక చస్తుంది ఈ చీటీలోంచి ఒకటి తన లైఫ్ సెటిల్ అయిపోతుంది ఓకే ఇప్పుడు ఏం చేయాలి ఈ చిట్టి నుంచి ఒక చిట్ తీయాలి అంతేగా గోల్డెన్ హ్యాండ్ మీ ఫ్రెండ్ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే মহেশ সন্তোষ এই গেম নাইরি নী গ্রেট লেভেল দাড় నేనే రాసి నేనే తీస్తే బాగుంటుంది పోదాం హే జాను తీరిగ్గా ఓపెన్ చేసి ఎవరి పేరు ఉందో చూడు అంతవరకు నా ప్రేమ నీకే రామ్ రామ్ ఎంతసేపటి నుంచి పిలుస్తున్నాను పలకవేంటి అసలు ఏం ఆలోచిస్తున్నావు ఒక అమ్మాయి గురించి సిడ్నీలో ఫస్ట్ టైం ఒక తింగరదాన్ని కలిశాను ఎంత నచ్చేసిందో తెలుసా ఇలాంటి డిస్కషన్స్ నాతో పెట్టుకోకు చిరాకేస్తుంది కాఫీ థ్యాంక్ యూ వీడు మారుడు ఎన్ని సార్లు చెప్పాను వీడికి సిగరెట్ తాగొద్దని అది ఇంట్లో నా ముందు అడగొచ్చు కదా వాడిని అడగగలవా నేర్చుకుంటా అన్నాడు చేసేది స్కై డైవింగ్ ఇది అంట ఫోటోగ్రఫీ నేర్చుకుంటా అన్నాడు చేసేది వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ అడిగితే అడవి అబద్ధం చెప్పదంట పెయింటింగ్ నేర్చుకుంటా అన్నాడు చేసేది గ్రాఫిటీ వాడికి అదే నిజమైన పెయింటింగ్ అంట అదే నిజం నాకు తెలియని నిజం అంతా నీకే తెలుసుగా వాడిని అడిగేది ఎక్కడికి వెళ్తున్నారు పేపర్ తీసుకురావడానికి సిగరెట్ తాగడానికి వెళ్తున్నావు నిజం చెప్పొచ్చు కదా బావా ఏంటి సిగరెట్ తను మానేసి చాలా కాలం అయింది ఏంటి మళ్ళీ మొదలు పెట్టారా ఆయన మానేస్తాను కదా మానేలేదా సర్లే వాడేదో చెప్తుంటాడులే నువ్వు వెళ్ళు లోపలికి వెళ్ళు పని చేసుకో రోజు పేపర్ కోసం కిందకి వెళ్తుంది ఎందుకు రా నన్ను ఇరికిస్తావు కొంప కూలిపోయేలా ఉంది కూలిపోయే వరకు కొంపలు ఎందుకు ఉండడం బావా డోంట్ సాక్రిఫైస్ ఎనీథింగ్ ఫర్ ఎనీబడి బావ మంచే కోరుకుంటాడు బామర్తి తీసుకో కోరుకున్నందుకుని నువ్వేదో అమ్మాయిని ప్రేమించానావు కదా సరే బా వెళ్ళు పని చూడు నన్ను వదిలేరా బాబు మీరెక్కడికి సిగరెట్ ఎక్కడున్నారా తొందరేం చెప్పు How Lisa, a business meeting I, me. I didn't lie. I didn't I don't don't trust. You're You're not you I you. Do you, I'm do you realize I am your wife? I am tired of you. Oh, shut up. Okay. I hate Shab you. Kill me. Oh, you. You. You want it that way. Shab do You really want no. my side. You say you were in the office yesterday. Now go back to your office. And address the stupid cheating. Hey, what's the matter? ఇంకేమో ఆలోచిస్తున్నావే ఓపెన్ చేసి పోనీ ఓపెన్ చేద్దాం అని డిసైడ్ చేద్దాం ఈ రెండిట్లో ఒకటి పట్టుకో చూసావా అందులో నా ఉందా నా లవ్ స్టోరీలో విల్లనే లేడు అనుకున్నాను వచ్చేసాడే చాక్లెట్